నమస్తే friends, welcome to Makara TV Telugu. ఈ వీడియోలో మనం శ్రీ క్రోధినామ సంవత్సర 2024-2025 మీనరాశి ఉగాది రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, అంటే అనుకూలంగానే ఉంది. ఆర్థికంగా చాలా బాగా ఉంటుంది. ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులకు కానీ, అలానే వ్యవసాయదారులు కానీ అందరికీ కూడా ఈ సంవత్సరం అనేది చాలా బాగా ఉంటుంది. గత సంవత్సరంలో చేసిన రుణాలని ఈ సంవత్సరంలో తీర్చేసుకోగలుగుతారు. ఇంకా వృద్ధిలోకి వస్తారు. అంటే ఇంకా ఫైనాన్షియల్గా మంచి స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది. ఆర్థికంగా మంచి స్థాయిలోకి అనేది వస్తారు. తర్వాత ఏంటి అంటే గత సంవత్సరంలో షేర్ మార్కెట్లలో వీటిలో ఏమన్నా డబ్బులు పోగొట్టుకుంటే కనుక ఈ సంవత్సరం మాత్రం గోచార రీత్యా ధనాన్ని సంపాదించుకునే ఆస్కారం అయితే ఉంది. అయితే మీ జన్మజాతకంలో కూడా దానికి సంబంధించిన దశ అంతర్దశలు బాగుండాలి. బట్ గోచార రీత్యా మాత్రం స్టాక్ మార్కెట్లో కొంతమేర లాభాలు వచ్చే ఆస్కారం అయితే ఉంది. అలానే బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. వాహన సౌఖ్యం ఉంటుంది. సొంతంగా ఇల్లు, స్థలము, పొలము ఇలాంటివి కొనుగోలు చేసే ఆస్కారం కూడా ఉంది. అయితే మీకు ఇక్కడ ఒక సందేహం రావచ్చు, అసలు ఇవన్నీ ఎలా చెప్పగలుగుతున్నావు, కేవలం బుక్స్ తీసి చెప్పేస్తున్నావా, లేదంటే దీని వెనక ఏమన్నా లాజిక్స్ ఉన్నాయా అంటే, ఇక్కడ గోచార రీత్యా గురువుగారి సంచారం చాలా అనుకూలంగా ఉంది కాబట్టి, అలానే శని భగవానుడు కూడా అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఇటువంటి ఫలితాలు వస్తాయని చెప్తున్నాను. మనం నెక్స్ట్ నేను గోచార రీత్యా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పుడు నేను ఏ కారణాల వల్ల ఇవన్నీ వస్తాయి, ఇవన్నీ జరుగుతాయి అని చెప్పగలుగుతున్నాను అనేది మీకు కూడా అర్థమవుతుంది. తర్వాత రాజ్యపూజ్యం 2, అవమానం 4. అంటే ఇక్కడ మిమ్మల్ని ఇద్దరు గౌరవిస్తే నలుగురు తిట్టుకుంటారా అంటే, మనం బాగుపడే కొద్దీ, మనం జీవితంలో ఎదిగే కొద్దీ మనల్ని చూసి ఏడ్చేవాళ్ళు, మనల్ని చూసి బాధపడే వాళ్ళు ఎప్పుడూ ఉంటానే ఉంటారు. కాబట్టి దాని గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాస్త నరఘోష అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేసాం, అది మంచి లాభాలతో వెళ్తుంది అనుకోండి, మన ఎదుగుదలను చూసి తట్టుకోలేని వాళ్ళు, ఏడ్చే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. సో కాబట్టి కాస్త దిష్టి, నరఘోష అనేది ఎక్కువగా ఉంటుంది. బట్ రాజపూజ్య అవమానం కూడా బాగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ సంవత్సరం తృతీయ స్థానంలో గురువు గారు చాలా అనుకూలంగా ఉన్నారు. అందులోనూ సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ రాశిలో వాళ్ళందరికీ కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు కుంభరాశిలో 12వ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఇది ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్ అవుతుంది. దీనికి సంబంధించి మీనరాశి వారి ఏలినాటి శని ఎలా ఉండబోతుంది ఏంటి అనేది చాలా రీసెర్చ్ చేసి చాలా ఇన్డెప్త్గా ఒక వీడియో చేశాను. ఒకవేళ మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. అలానే తర్వాత రాహు కేతువులు. రాహు ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలోనే అంటే జన్మరాశిలోనే సంచారం చేస్తున్నారు. అలానే కేతువు 7వ స్థానంలో సప్తమ స్థానంలో సంచారం చేయబోతూ ఉన్నారు. సప్తమ స్థానంలో కేతువు సంచారం చేస్తున్నప్పటికీ కూడా గురువు గారి దృష్టి కేతువు మీద ఉంటుంది కాబట్టి అక్కడ కూడా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకొని ఆ గ్రహ సంచారం అనేది మీనరాశి వారి మీద ఏ విధంగా ఉంటుందని తెలుసుకుందాం. ముందుగా శుభగ్రహం పెద్ద గ్రహమైన గురువు గారి గురించి తెలుసుకుందాం. గురువుగారు మే 1వ తేదీ వరకు మేషరాశిలో 2వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటే మే 1 నుండి ఈ సంవత్సరం అంతా కూడా వృషభ రాశిలో 3వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. 3వ స్థానాన్ని ఉపచయ స్థానం అంటారు, అలానే విక్రమ స్థానం కూడా. సహజంగా ఏ గ్రహమైనా సరే, గురువు గారనే కాదు, రాహువు, కేతువు, శని భగవానుడు ఎవరైనా సరే 3వ స్థానంలో సంచారం చేస్తే మాత్రం చాలా మంచి శుభ ఫలితాలని, అనుకూలమైన ఫలితాలని ఇస్తారు. అటువంటిది శుభగ్రహమైన గురువు గారే సంచారం చేస్తున్నారు, అందులోనూ సువర్ణమూర్తిగా కూడా సంచారం చేస్తున్నారు కాబట్టి మీనరాశి వారికి గురువు గారి యొక్క సంచారం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. అందులోనూ మూడవ స్థానం అంటే ఏంటి? మూడవ స్థానం అంటే విక్రమ స్థానం, అంటే మన సెల్ఫ్ ఎఫర్ట్స్ గురించి తెలియజేస్తుంది. అలానే కమ్యూనికేషన్ గురించి తెలియజేస్తుంది. ఎదుటి వాళ్ళతో మనం ఎలా కమ్యూనికేట్ చేస్తున్నామో మన వే ఆఫ్ కమ్యూనికేషన్ అంతా కూడా థర్డ్ హౌస్ అనేది రిప్రజెంట్ చేస్తుంది. అలానే తోబుట్టువులు, ముఖ్యంగా మనకన్నా చిన్నవాళ్ళు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, ఇటువంటి వాళ్ళ గురించి కూడా థర్డ్ హౌస్ అనేది తెలియజేస్తుంది. తర్వాత లోకల్ కమ్యూనిటీస్ అంటే మన దగ్గర ఉన్న మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, మన వీధిలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇదంతా కూడా థర్డ్ హౌస్ అనేది తెలియజేస్తుంది. మనం పనిచేస్తున్న సంస్థలు కావచ్చు, మన కొలీగ్స్ కావచ్చు, ఇదంతా కూడా థర్డ్ హౌస్ అనేది తెలియజేస్తుంది. ఈ స్థానంలో గురువు గారి యొక్క సంచారం అనేది జరుగుతుంది కాబట్టి వీటన్నిటిలోనూ అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఏ పనైనా సరే, మీరు చేపట్టిన ఏ పనైనా సరే విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండానే దాదాపుగా 90% పనులు అనేవి చాలా సునాయాసంగా, చాలా తేలిగ్గా పూర్తయిపోతాయి. అయితే ఏలినాటి శని ప్రభావం కూడా ఉంది కాబట్టి కొన్ని కొన్ని పనుల్లో ఏంటంటే కొన్ని ఆటంకాలతో పూర్తయినప్పటికీ మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తవుతుంది. అలానే గతంలో మీ బ్రదర్స్తో కానీ, మీ సిస్టర్స్తో కానీ, లేదంటే మీ ఇంటి పక్కన వాళ్ళతోనో, లేదంటే మీరు పనిచేస్తున్న సంస్థల్లో మీ కొలీగ్స్తోనో ఏమైనా చిన్నపాటి గొడవలు అయ్యి విభేదాలు వచ్చి ఉంటే కనుక ఈ కాలంలో గురువుగారి సంచారం అనేది అనుకూలంగా ఉంది కాబట్టి పాత గొడవలన్నీ మర్చిపోయి తిరిగి వాళ్ళతోటి మంచి సంబంధం అనేది, మంచి బాంధవ్యం అనేది మెయింటైన్ చేయడానికి అవకాశం, ఆస్కారం అయితే ఉంది. తర్వాత ఈ రాశిలో ఉన్న వాళ్ళు, మన మీనరాశి వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం పాటు పదే పదే తరచుగా ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మూడవ స్థానం అనేది దగ్గర ప్రాంతాలు వీటి గురించి తెలియజేస్తుంది కాబట్టి ఈ స్థానంలో గురువుగారు సంచారం ఉంది కాబట్టి దగ్గర ప్రాంతాలకి పదే పదే తరచుగా ప్రయాణాలు చేస్తూ ఉండడం, అది వృత్తిరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, లేదు అంటే కనుక దగ్గరలో ఉన్న గుళ్ళకనో దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రాలకనో పదే పదే వెళ్ళడం ఇలాంటివి జరిగే ఆస్కారం కూడా ఉంది.
అలానే మంచి మాట తీరు ఉంటుంది. ముఖ్యంగా మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి. మీరు ఏ విషయమైనా సరే ఎదుటి వాళ్ళకి చెప్పాలి అంటే చాలా ఇన్డెప్త్గా వాళ్ళకి చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్పగలిగిన స్కిల్స్ అనేవి డెవలప్ అవుతాయి. ఎందుకంటే థర్డ్ హౌస్లో గురువుగారి సంచారం ఉంది కాబట్టి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఉంటాయి. తరువాత మూడో స్థానంలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన ఐదవ దృష్టితోటి కన్యారాశిని, ఏడవ దృష్టితో వృశ్చిక రాశిని, తొమ్మిదవ దృష్టితో మకర రాశిని చూస్తారు. ఇవి మన మీనరాశి వారికి 7, 9, 11 స్థానాలు అవుతాయి. ఏడవ స్థానం అంటే కళత్ర స్థానం, అంటే వైవాహిక జీవితం గురించి, మన జీవిత భాగస్వామి గురించి తెలియజేస్తుంది. ప్రస్తుతానికి కన్యారాశిలో కేతు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నారు. అందువల్ల ఏంటి అంటే వైవాహిక జీవితంలో కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పటికీ కూడా మే 1 తర్వాత నుంచి ఎప్పుడైతే గురువుగారు వృషభ రాశిలో సంచారం చేస్తారో ఆయన ఐదవ దృష్టితోటి కన్యారాశిని చూస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడి నుంచి వైవాహిక జీవితంలో మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఏంటి అంటే వివాహం కాని వారికి వివాహ సంబంధాలు వచ్చే ఆస్కారం ఉంది. అలానే వైవాహిక జీవితంలో ఏమైనా చిన్నపాటి గొడవలు అవుతూ ఉండడం, అంటే భార్యాభర్తల మధ్య ఏమైనా చిన్నపాటి గొడవలు అవుతూ ఉంటే కనుక మే 1 నుంచి ఇటువంటి వాటిల్లో మంచి ప్రోగ్రెస్ అనేది వస్తుంది. గొడవలు తగ్గిపోయి మళ్ళీ మంచిగా అన్యోన్యంగా దాంపత్య జీవితం అనేది ఉండేందుకు ఆస్కారం ఉంది. అలానే వ్యాపార భాగస్వాములతో కూడా ఇంతకుముందు మీరు ఏదైనా పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తున్నారు, దాంతో మీ పార్ట్నర్తో, మీ బిజినెస్ పార్ట్నర్తో ఏమైనా చిన్నపాటి గొడవలు అవుతున్నాయి అనుకోండి, మే 1 నుంచి ఇటువంటి వాటిల్లో కూడా ఇవన్నీ సర్దుబాటు అయిపోయి మళ్ళీ వీటన్నిటిలోనూ మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. తర్వాత గురువు గారు వృశ్చిక రాశిని చూస్తూ ఉన్నారు. అది 9వ స్థానం భాగ్యస్థానం అవుతుంది కాబట్టి అదృష్టం కలిసి వస్తుంది. అలానే ఉన్నత విద్య చదివే విద్యార్థులందరికీ కూడా చాలా బాగా ఉంటుంది. అలానే మీ తండ్రి గారితో కూడా మీకు మంచి సఖ్యత అనేది ఏర్పడుతుంది. గురువులతో కావచ్చు, టీచర్స్తో కావచ్చు, వీళ్ళందరితోనూ మంచి సఖ్యత అనేది ఉంటుంది. తర్వాత గురువు గారు 9వ దృష్టితో మకర రాశిని వీక్షిస్తుంటారు. అది మీనరాశి వారికి 11వ స్థానం అవుతుంది. 11 అంటే లాభస్థానం కాబట్టి ఏంటి అంటే ఉద్యోగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగులకైతే మంచి ప్రమోషన్లు వస్తాయి. అలానే వ్యాపారస్తులకైతే మంచి లాభ ఫలితాలు ఉంటాయి, లాభం ఎక్కువగా ఉంటుంది. అలానే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. అన్నింటి పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. గురువుగారి సంచారానికి సంబంధించి త్వరలోనే ఇంకొక ఇన్డెప్త్ వీడియో అనేది నక్షత్రాలతో సహా ఆయన నక్షత్ర సంచారాలు, మీనరాశిలో ఉన్న నక్షత్ర ఫలితాలతో సహా త్వరలోనే పోస్ట్ చేస్తాను. ఓవరాల్గా చూసుకుంటే కనుక గురువుగారి సంచారం అనేది మీనరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే కళాకారులకి వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఇప్పుడు మనం శని భగవానుడి యొక్క సంచారం గురించి తెలుసుకుందాం. శని భగవానుడు మీనరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా వ్యయ స్థానంలో అంటే కుంభరాశిలో 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది ఏలినాటి శని ఫస్ట్ ఫేస్ అవుతుంది. దీనికి సంబంధించి శని భగవానుడి సంచారానికి సంబంధించి నేను ఆల్రెడీ ఒక వీడియో అనేది చేశాను, ఒకసారి చూడకపోతే కనుక ఆ వీడియో చూడండి. 12వ స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తున్నప్పటికీ కూడా ఇక్కడ మకర కుంభరాశులకు అధిపతి శని భగవానుడు.
కుంభరాశికి అధిపతి అయిన శని భగవానుడు కుంభరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన సొంత రాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి మీనరాశి వారికి ఒక విధంగా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వ్యయాధిపతి వ్యయస్థానంలోనే సంచారం చేస్తూ ఉన్నారు. అలానే లాభాధిపతి వ్యయస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే 11వ స్థానానికి కూడా అధిపతి శని భగవానుడే కదా, ఆయన 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటి అంటే భవిష్యత్తులో మనకి లాభాలు తీసుకొచ్చే విషయాలకు సంబంధించి ఇప్పుడు ఎక్కువ ఖర్చు చేస్తామని అర్థం. అంటే ఒక ఇల్లు కొనుక్కున్నారు, ఏదో ఒక స్థలం కొనుక్కున్నారు, భవిష్యత్తులో వాళ్ళ రేట్లు అనేవి బాగా పెరగచ్చు, బట్ ఇప్పుడైతే ఖర్చు పెట్టారు కదా, ఇలా ఈ విధంగా ఖర్చు పెట్టించే అవకాశాలు ఉన్నాయి. తరువాత శుభ కార్యక్రమాలకు సంబంధించి కూడా ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే ఈ సంవత్సరం శని భగవానుడి యొక్క సంచారం అనేది మీనరాశి వారికి అనుకూలమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. తరువాత రాహు సంచారం. రాహువు ప్రస్తుతానికి జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. జన్మరాశిలో రాహు సంచారం చేస్తున్నప్పుడు ఏంటి అంటే విపరీతమైన పట్టుదలని, విపరీతమైన మొండితనాన్ని ఇస్తారు. అలానే ఒకటో స్థానంలో రాహు సంచారం చేస్తున్నప్పుడు out of the box thinking, అంటే మంచి ఇన్నోవేటివ్గా ఆలోచించడం, మంచి క్రియేటివ్గా ఆలోచించడం, ఎప్పుడూ వెళ్ళే సాంప్రదాయ విధానాల్లో కాకుండా కొత్త విధానాల్లో ఆలోచించే విధానాన్ని రాహు ఇస్తారు. కాబట్టి క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఆర్టిస్టులు కావచ్చు, మ్యూజిషియన్స్ కావచ్చు, యాడ్ మేకర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. అలానే ఉన్నత విద్య చదివే వాళ్ళకి పీజీలు, పిహెచ్డీలు లేదంటే బీటెక్లు ఇలాంటివి చదివే వాళ్ళకి కూడా ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే వీటితో పాటుగా నాకు మించిన పోటుగాడు ఎవడూ లేడు, నాకన్నా తోపు ఎవడూ లేడు, నేను పెద్ద తోపు కానీ అంటే ఇటువంటి హెల్యూజినేషన్స్, ఏది లేని చోటన ఏదో ఉందని చూపించే గ్రహం రాహువు. భ్రమలు, భ్రాంతులు ఇటువంటివన్నీ కూడా రాహు కారకత్వాల కిందకు వస్తాయి. కాబట్టి ఏంటి అంటే ఆయన సంచారం చేస్తున్న టైంలో మనకు మనమే బాగా తోపులో అన్న ఫీలింగ్ ఉంటుంది. ఇది కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే విపరీతమైన స్థాయికి తీసుకెళ్ళిపోతుంది. అంటే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టించేయడం కానీ, లేదంటే లేనిపోని గొడవలకు వెళ్ళిపోయి దానివల్ల పెద్ద ఇష్యూస్ అవ్వడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొన్ని సందర్భాల్లో ఏంటంటే గ్యాంబ్లింగ్ కావచ్చు, బెట్టింగ్ కావచ్చు, ఇటువంటి వాటిల్లో ధనాలు పోగొట్టుకునే అవకాశం ఉంది. అయితే ఒకవేళ మీ జన్మజాతకంలో రాహు అనుకూలంగా ఉంటే వాటిలో డబ్బులు కూడా రావచ్చు. కాకపోతే ఏంటంటే మోస్ట్లీ పోగొట్టుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీనరాశి వారందరూ కూడా ఈ సంవత్సరం అంతా ఖచ్చితంగా దుర్గాదేవి అమ్మవారిని ఆరాధన చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం ఉంటే కనుక రాహు మనల్ని పెద్దగా బాధ పెట్టడు. కాబట్టి ప్రతిరోజు కూడా దుర్గాదేవి అమ్మవారికి సంబంధించి ఆరాధన చేసుకోండి, స్తోత్రాలు ఏమైనా ఉంటే చదువుకోండి. అమ్మవారి అనుగ్రహం ఉంటే మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత కేతుగ్రహ సంచారం. కేతువు ఈ సంవత్సరం అంతా కూడా 7వ స్థానంలో కన్యారాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది కలత్ర స్థానం అవుతుంది.
ఈ స్థానంలో కేతు సంచారం వల్ల ఏంటి అంటే వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అనేవి ఉండే ఆస్కారం అయితే ఉంది. అయితే మే 1 నుంచి గురువు గారు వృషభ రాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఆయన ఐదవ దృష్టితో కన్యారాశిని చూస్తుంటారు కాబట్టి కేతు ఇచ్చే నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా న్యూలిఫై అయిపోతాయి. కాబట్టి ఏంటంటే మే 1 వరకు కొంత ఇబ్బంది పెట్టినా కూడా మే 1, 2024 నుండి మాత్రం కేతువు యొక్క ఫలితాలు అనేవి అనుకూలంగానే ఉండేందుకు ఆస్కారం ఉంది. అలానే మీ లైఫ్ పార్ట్నరు డివోషన్గా అంటే మంచి భక్తితో ఉండేందుకు ఆస్కారం ఉంది. అంటే ఇంతకుముందు దేవుడి మీద అంతగా నమ్మకం లేకపోయినా కూడా ఈ టైంలో ఏంటి అంటే కాస్త పూజలని ఇటువంటివి చేసే ఆస్కారం అయితే ఎక్కువగా ఉంది. సో కేతువు సంచారం పర్వాలేదు, ఎందుకంటే గురువుగారి దృష్టి ఉంది కాబట్టి కేతు అనుకూలంగానే ఉంటారు. ఇక ఈ 4 గ్రహాల సంచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే కనుక గురువుగారి బలం బాగుంది కాబట్టి మీనరాశిలో ఉన్న విద్యార్థులందరికీ కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి మార్కులతోటి పాస్ అవుతారు. మీరు కోరుకున్న కోర్సుల్లోనూ మీరు కోరుకున్న క్యాంపసెస్లోనూ మీకు ప్రవేశాలు లభిస్తాయి. అలానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంది. అలానే ఉన్నత విద్య చదివే వాళ్ళకి కూడా ముఖ్యంగా ఏంటంటే బీటెక్ చదివే వాళ్ళకి, ఇంజనీరింగ్ చదివే వాళ్ళకి, అలానే క్రియేటివ్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అనేది చాలా బాగా ఉంటుంది. రాహు కూడా ముఖ్యంగా డిగ్రీ, పీజీలు చదివే వాళ్ళకి, వీళ్ళకి పిహెచ్డి ఇలాంటివి చదివే వాళ్ళకి రాహు చాలా అనుకూలంగా ఉంటాడు. కాబట్టి ఏంటి అంటే ఈ రాశిలో ఉన్న విద్యార్థులందరికీ కూడా చాలా బాగా ఉంటుంది. తర్వాత వ్యవసాయదారులకి బాగా కలిసి వస్తుంది. రెండు పంటలు కూడా చేతికి అందుతాయి, మంచి లాభాలతోనే ఉంటాయి. తర్వాత ఈ రాశిలో ఉన్న నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఎందుకంటే గురు బలం బాగుంది కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా ఉంటాయి. ఎందుకంటే గురువు గారు 11వ స్థానాన్ని వీక్షిస్తుంటారు కాబట్టి మంచి లాభ ఫలితాలు ఉంటాయి. కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగాలు రావడం కానీ, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం కానీ ఉంటాయి. అలానే వ్యాపారస్తులందరికీ కూడా కాలం అనేది చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే లాభస్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారంటేనే అర్థమైపోతుంది కదా, మంచి లాభ ఫలితాలు ఉంటాయి. అలానే ధనాదాయం చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత వ్యాపారస్తులు ఏంటి అంటే కాస్త ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి రావాల్సిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆ ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. అలానే గురు బలం బాగుంది కాబట్టి ఉపాధ్యాయులందరికీ కూడా చాలా బాగా ఉంటుంది. తర్వాత వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. పెళ్లి కాని వారికి పెళ్లి సంబంధాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే గురువుగారు అనుకూలంగా ఉన్నారు, ఆయన సప్తమ స్థానాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మంచి వివాహ సంబంధాలు వచ్చేందుకు ఆస్కారం ఉంది. అలానే సంతానం లేని వారికి సంతానం కలిగే ఆస్కారం కూడా ఉంది. తర్వాత మీనరాశిలో ఉన్న ఆర్టిస్టులందరికీ కూడా, కళాకారులందరికీ కూడా ఈ కాలం చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే గురువుగారు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉండడం, వృషభ రాశి అనేది బేసిక్గా ఆర్టిస్టులు వీటికి సంబంధించిన రాశి అన్నమాట. కాబట్టి ఏంటి అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని రకాల కళాకారులు అంటే ఆర్టిస్టులు కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, డాన్సర్స్ కావచ్చు, మ్యూజిషియన్స్ కావచ్చు, రైటర్స్ కావచ్చు, ఈవెన్ యూట్యూబ్ లేదు అంటే కనుక ఇన్స్టాలో వీడియోస్ చేసుకునే వాళ్ళకి వీళ్ళకి కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత ఈ రాశిలో ఉన్న స్త్రీలందరికీ కూడా చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే వృషభ రాశికి అధిపతి శుక్రుడు.
గురువుగారు ఈ శుక్రుడికి సంబంధించిన రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. శుక్రుడు అంటే కళాకారులు, అలానే స్త్రీ గ్రహం కాబట్టి స్త్రీలను రిప్రజెంట్ చేసేది శుక్రుడే కాబట్టి స్త్రీలకు మాత్రం చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా గురువుగారి బలం బాగుంది కాబట్టి స్త్రీలందరికీ కూడా, మీనరాశిలో స్త్రీలందరికీ కూడా చాలా బాగా ఉంటుంది. ఏ పని చేపట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. అన్ని కార్యక్రమాల్లోనూ అన్ని విషయాల్లోనూ మీదే పై చేయి అవుతుంది. అలానే ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అదృష్టం కలిసి వస్తుంది. ఈ రాశిలో ఉన్న స్త్రీలందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా అనుకూలంగానే ఉంటుంది. కాస్త మానసిక సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ, అంటే విపరీతమైన స్ట్రెస్, టెన్షన్ ఉన్నప్పటికీ కూడా ఏంటి అంటే మెడిటేషన్ ఒక్కటి చేస్తున్నట్లయితే ఆ టెన్షన్ అనేది తగ్గిపోతుంది. మిగిలిన విషయాల్లో ఆరోగ్యపరమైన విషయాల్లో అంతా అనుకూలంగానే ఉంది. అయితే మహిళలకు సంబంధించి కొన్ని సందర్భాల్లో పీసీఓడి, పీసీఓఎస్ ఇలాంటి సమస్యలు వచ్చే ఆస్కారం ఉంది కాబట్టి డైట్కి సంబంధించిన విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి. అలానే ఓవర్ వెయిట్ ఉంటే కనుక కాస్త ఎక్సర్సైజెస్ చేయడం అనేది, యాక్టివ్ లైఫ్ స్టైల్ అనేది మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. తర్వాత ఈ రాశిలో ఉన్న లాయర్లకు కావచ్చు, డాక్టర్లకు కావచ్చు, వీళ్ళకి కూడా చాలా బాగా ఉంటుంది. అసలు గురుబలమే బాగుంది కాబట్టి ఏ రంగం వారికైనా సరే మంచి ధనాదాయం ఉంటుంది. అలానే గతంలో తీసుకున్న రుణాలను తీర్చేసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత సొంతంగా ఒక ఇల్లు, స్థలమో, పొలమో ఇటువంటి కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. అలానే వాహనాలు కొనుగోలు చేసే ఆస్కారం కూడా ఉంది. తర్వాత ఈ రాశిలో ఉన్న రియల్ ఎస్టేట్ ఏజెంట్లకు కానీ, కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్న వాళ్ళకి టెలికాలర్స్ కావచ్చు, లేదు అంటే కనుక సింగర్స్ కావచ్చు, లేదంటే వాయిస్ ఓవర్ ఆర్టిస్టులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి ధనాదాయాన్ని తీసుకువస్తుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులను కూడా తీసుకువస్తుంది. తర్వాత ఈ రాశిలో ఉన్న యాడ్ ఎగ్జిక్యూటివ్స్ కావచ్చు, యాడ్ మేకర్స్ కావచ్చు, వీళ్ళందరికీ అనుకూలంగా ఉంటుంది. క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత కోళ్ళు, మేకలు, చికెను, మటను ఇటువంటివి అమ్మే వాళ్ళకి, చేపలు అమ్మే వాళ్ళకి, వీళ్ళకి కూడా ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. తర్వాత ఏంటి అంటే గోడౌన్స్ని అద్దెకిస్తుంటారు కొంతమంది, సో అటువంటి వాళ్ళకి బాగానే ఉంటుంది. తర్వాత టైలర్స్ కావచ్చు, ఫ్యాషన్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. అలానే జ్యువెలరీ మేకర్స్ కూడా చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత ఫార్మాస్యూటికల్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. అలా అంటే మెడికల్ షాపుల వాళ్ళు కావచ్చు, ఈవెన్ మెడికల్ రిప్రజెంటేటివ్స్ కావచ్చు, వీళ్ళకి కూడా చాలా బాగా కలిసి వస్తుంది. అలానే ఇంకా అన్ని రంగాల వారికి ఆర్థికంగా మాత్రం ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. సొసైటీలో మంచి గుర్తింపు, మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి వస్తాయి. అలానే ఆధ్యాత్మికపరమైన విషయాల్లో పాలు పంచుకుంటారు. అటువంటి వాటిలో సేవ చేయడం కూడా జరుగుతుంది. ఇక ఈ రాశిలో ఉన్న వారికి ఏ ఏ మాసాలు కలిసి వస్తాయి, ఏ నెలలు కలిసి వస్తాయి అంటే కనుక 2024 ఏప్రిల్ నుంచి చూసుకుంటే 2024 April, May, June, July, నెలలు చాలా అనుకూలంగా ఉంటాయి. తరువాత ఆగస్ట్ నెల అనేది మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. తర్వాత సెప్టెంబర్ నెల బాగానే ఉంటుంది. మళ్ళీ అక్టోబర్కి వచ్చేసరికి కొంత మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. తర్వాత నవంబర్, డిసెంబర్ చాలా అనుకూలంగా ఉంటుంది. జనవరి కూడా బాగానే ఉంటుంది. ఫిబ్రవరి, మార్చి నెలల్లో ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా ఏదో ఒక తెలియని టెన్షను, ఏదో ఒక తెలియని దిగులు అనేవి ఉంటాయి. అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఏదో తెలియని దిగులు అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఆ టైంలో ఏంటి అంటే, అసలు ఆ టైం అనే కాదు, ప్రతిరోజు కూడా మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. మీకు చాలా అనుకూలమైన ఫలితాలు అనేవి ఉంటాయి. సో ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకొని ఏ నక్షత్రం వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది తెలుసుకుందాం. ముందుగా పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం మన మీనరాశిలో ఉంటుంది. వీరికి ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడి యొక్క సంచారం అనేది చాలా అనుకూలంగా ఉంది. ఆయన ధనిష్ట శతభిష నక్షత్రాల సంచారం అనేది పూర్వభద్ర వారికి మిత్రతార పరమమిత్రలో సంచారం అవుతుంది. కాబట్టి శని భగవానుడి యొక్క సంచారం అనేది పూర్వభద్ర వారికి చాలా అనుకూలంగా ఉంది. అలానే గురువు గారి సంచారం కూడా పర్వాలేదు. ఒక రోహిణి నక్షత్రంలో సంచారం చేసే కాలం అనేది మాత్రం కొంత ఫ్లక్చుయేషన్స్ అనేవి ఉంటాయి. అంటే మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా శని భగవానుడి సంచారం, గురు భగవానుడి సంచారం కూడా అనుకూలంగా ఉంది. రాహుకేతువులు కూడా పర్వాలేదు. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే పూర్వభద్ర నక్షత్రం వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికపరమైన విషయాల్లో చాలా మంచి అభివృద్ధిలోకి వస్తారు. అలానే ఏ పనైనా సరే విజయవంతంగా సాధించుకోగలుగుతారు. ఏ కార్యక్రమంలో అయినా సరే అదృష్టం అనేది కలిసి వస్తుంది. అన్ని రకాలుగా కూడా ఈ సంవత్సరం అనేది పూర్వభద్ర వారికి అనుకూలంగా ఉంది. మీరు ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి స్వామి వారికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, గురువుగారి స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, అలానే రాహుకు సంబంధించి ముఖ్యంగా రాహుకు సంబంధించి అమ్మవారి ఆరాధన అనేది చేసుకోండి. అలానే మీకు వీలున్నప్పుడల్లా కూడా ఏంటి అంటే మీ దగ్గరలో ఉన్న శక్తి క్షేత్రాలు అంటే అమ్మవారికి సంబంధించిన ఆలయాలు ఏమైనా ఉంటే ఆలయాలకు వెళ్ళడం కానీ, లేదంటే విజయవాడకి ఎవరైనా దగ్గర ఉంటే కనుక విజయవాడ అమ్మవారి ఆలయానికి వెళ్ళడం కానీ, ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయానికి, అలానే అష్టాదశ శక్తిపీఠాలు మీకు ఏమైనా దగ్గరలో ఉంటే కనుక ఆ పుణ్యక్షేత్రాలను ఖచ్చితంగా సందర్శనం చేసుకోండి. అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తరువాత ఉత్తరభాద్ర నక్షత్రం. ఉత్తరభాద్ర నక్షత్రం వారికి ఈ సంవత్సరం ముఖ్యంగా రాహు చాలా అనుకూలంగా ఉన్నారు. ఆయన ప్రస్తుతానికి రేవతి నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. ఆయన రేవతిలో సంచారం చేస్తున్నంత కాలం కూడా రేవతి అనేది ఉత్తరభాద్ర వారికి సంపత్తి అవుతుంది. కాబట్టి ఏంటంటే ఆర్థికంగా చాలా బాగా ఉంటుంది. ఆర్థికపరమైన విషయాల్లో మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో మంచి లాభాలు వచ్చేందుకు ఆస్కారం ఉంది. తర్వాత శని భగవానుడు శతభిష నక్షత్రంలో సంచారం చేసే కాలం కూడా ఉత్తరభద్ర నక్షత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే అది మిత్రతార అవుతుంది కాబట్టి శని భగవానుడి సంచారం కూడా, రాహువు శని భగవానుల సంచారం అనేది చాలా అనుకూలంగా ఉంది. ఈవెన్ గురువు గారి సంచారం కూడా అనుకూలంగానే ఉంది. కాబట్టి ఉత్తరభద్ర నక్షత్రం వరకు కూడా ఈ సంవత్సరం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ప్రతిరోజు కూడా శని భగవానుడికి సంబంధించిన శని స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే కుదిరితే కనుక శివుడికి సంబంధించిన ఆలయాలకి దర్శనం చేసుకోండి. తర్వాత కాలభైరవ స్వామివారిని ఆరాధన చేసినట్లయితే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
దీంతోపాటు రాహు బలం కూడా మనకు బాగానే ఉంది కాబట్టి ఇంకొంచెం రాహువు మనకి ఇంకా అనుకూలంగా ఉంటే కనుక మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు కూడా ప్రతిరోజు దుర్గాదేవి అమ్మవారి ఆరాధన చేసుకోండి. వీలుంటే కనుక మీ దగ్గరలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాలకు వెళ్ళి సందర్శనం చేసుకోవడం, అక్కడ కాసేపు కూర్చుని ఏమైనా అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకున్నట్లయితే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం వారికి శని భగవానుడు ధనిష్ట నక్షత్రంలో సంచారం చేస్తున్నంత కాలం కూడా చాలా బాగా ఉంటుంది. అదే సాధన తార అవుతుంది. సాధన తారలో శని భగవానుడి సంచారం చాలా మంచి అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది, కార్య జయాన్ని కలిగిస్తుంది. మీరు ఏ పని మొదలు పెట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. అన్నిట్లోనూ విజయం అనేది ఉంటుంది. తర్వాత రాహువు మీ నక్షత్రంలోనే సంచారం చేయబోతూ ఉన్నారు. రాహువు మీ నక్షత్రంలో సంచారం చేస్తున్నంత కాలం ఏంటి అంటే మనకన్నా తోపు ఎవడూ లేడన్న ఫీలింగ్ కలుగుతుంది. కాబట్టి ఆ ఫీలింగ్ని మీరు పక్కన పెట్టినట్లయితే రాహు out of the box thinking ఇస్తాడు. కాబట్టి మంచి క్రియేటివ్ స్కిల్స్ అనేవి మీలో డెవలప్ అవుతాయి. కాబట్టి ఏంటి అంటే ఏ విషయంలోనూ రోషానికి పోయి లేదు అంటే కనుక అతికిపోయి ఏవి చేయకండి. కొన్ని సందర్భాలు అవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. మీరు ప్రతిరోజు కూడా దుర్గాదేవి అమ్మవారి ఆరాధన చేసుకోండి. అందులోనూ మరీ ముఖ్యంగా ప్రతిరోజు కూడా రాహు కాలంలో మీకు కుదిరితే కనుక ప్రతిరోజు రాహు కాలంలో అమ్మవారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. దేవి ఖడ్గమాల చదువుకోవచ్చు, లేదు అంటే కనుక ఆపద్ధారక దుర్గాదేవి స్తోత్రాలు చదువుకోవచ్చు, లేదంటే లలిత సహస్రనామాలు చదువుకోవచ్చు. ఇలాంటివి రాహు కాలంలో కనుక మీరు చేసినట్లయితే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.